అహల్య తన వల్ల వచ్చిన సమస్యలు తీరడానికి గౌతమ్కి చెప్పకుండా రాత్రిపూట ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది. నడి రోడ్డుపై అహల్య కూర్చుంటుంది. అటువైపుగా వెళ్తున్న ఇద్దరు రౌడీలు అహల్యని చూసి మనసు పారేసుకుంటారు. అదిగో చూడరా పిల్ల ఎంత బాగుందో, హీరోయిన్ లాగా ఉంది, హీరోయిన్కి కూడా ఇంత అందం ఉండదురా అని అంటూ ఉంటాడు ఆ రౌడీలో ఒకడు. అహల్య వాళ్ళని చూస్తుంది. చూసి కాస్త భయపడుతుంది. చుట్టూ ఎవరూ లేర్రా, ఎత్తుకుపోదాం పదా అని మరొకడు అంటూ ఉంటాడు. మరోవైపు ఇంట్లో మెలకువ వస్తుంది గౌతమ్కి. ఇక లేచి కూర్చుంటాడు. రూమ్ అంతా చూస్తాడు. అహల్య ఎక్కడా కనబడదు. దాంతో హాల్లోకి వచ్చి కింద మీద అంతా గమనిస్తూ ఉంటాడు గౌతమ్. ఇక ఆ రౌడీలని చూసి భయపడుతున్న అహల్య అక్కడి నుండి వెళ్ళిపోవడానికి రెండు అడుగులు వేయగానే అహల్య చేపట్టుకొని లాగుతాడు రౌడీ. వదిలిపెట్టండి అని అహల్య భయంగా అరుస్తూ ఉండగా ఒకడు అహల్యకి ముద్దు పెట్టడానికి అహల్య మీది మీదికి వస్తూ ఉంటాడు. ఇక గౌతమ్కి ఇంట్లో అహల్య కనిపించదు. ఇక అహల్యని రౌడీల బారి నుండి కాపాడేది ఎవరు? టైంకి గౌతమ్ రాగలడా? అహల్య ప్రమాదంలో పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.